హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్రహ్మముడిలో సీరియల్ వచ్చి ట్విస్ట్ ఏంటంటే, రుద్రాణి ఉంది కదా, కావ్యని మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళటానికి ప్లానింగ్ చేస్తుంది. అలాగే ఇంటికి కూడా డాక్టర్లు కూడా రప్పించేస్తుంది. అదంతా తెలియాలంటే సీరియల్ ముందు నుంచి చూద్దాం రండి. యామిని, రామ్ ఇద్దరు కలిసి హాస్టల్కి వెళ్తారు కదా, అదే వాళ్ళ కాలేజీలో చదువుకున్న లెక్చరర్ మేడం దగ్గరికి. ఆ మేడం కూడా ఒక పాస్పోర్ట్ సైజులో ఉన్న ఫోటో చూపిస్తుంది అనమాట. ఇదిగోండి మీ ఫ్రెండ్స్ అందరితో అప్పుడు దిగావుగా రామ్, ఇది చూసిన నీ ఫ్రెండ్స్ గుర్తొస్తున్నారంటే, లేదు మేడం నాకేం గుర్తు రావడం లేదు అంటాడు రామ్. యామిని అంటుంది, లేదు బాబా నిదానంగా గుర్తు చేసుకో, వాళ్ళందరూ మన క్లాస్మేట్స్, చిన్నప్పటి నుంచి మనం ఇక్కడే చదువుకున్నాం కదా, ఎడ్యుకేషన్ కూడా ఇక్కడే పూర్తి చేశాం అని అంటుంది యామిని. లేదు యామిని, నాకు ఈ ఫోటో చూసిన అసలు ఏమీ గుర్తు రావడం లేదు, ఎందుకనో నాకు తెలియడం లేదు. సరే బాబా, నిన్ను ఒత్తిడి చేయాలనుకోవడం లేదు, నీకు గతం తెలుసుకోవాలన్నావు కాబట్టి నేను ఇక్కడ తీసుకొచ్చా, నువ్వు నిదానంగా తెలుసుకో. ఓకే మేడం, మేము వెళ్ళొస్తాం అంటుంది యామిని. అప్పుడు పక్క నుంచి యామిని ఇట్లా సైగ చేస్తుంది మేడం గారికి, సూపర్గా మాట్లాడుకున్నాం మన ఇద్దరమని. పక్క నుండి కావ్యాలు అంటుంది, అసలు ఎందుకే నా భర్తని ఇలా టార్చర్ చేస్తున్నావు, నీకు అసలు ఏం కావాలి, నా భర్తని ఇలా ఇబ్బంది పెడుతున్నావు, ఇబ్బంది పడకూడదంటూనే మళ్ళీ ఇబ్బంది పెడుతున్నావు, అసలు నీ కథ ఏంటో నేను తెలుసుకుంటాను. బావా నీకో సర్ప్రైజ్ ఉంది, బయటికి పద అంటుంది. మళ్ళీ ఇంకో సర్ప్రైజా, ఏంటి యామిని అంటే, రా బావా అని తీసుకువెళ్తుంది యామిని. అక్కడికి వెళ్ళగానే తన కాలేజీ ఫ్రెండ్స్ అందరినీ అక్కడ డూప్లికేట్ వాళ్ళని అరేంజ్ చేస్తుంది యామిని. ఇంకేముంది, రాము వీళ్ళందరిని చూసి ఎవరు వీళ్ళంతా అంటే, నేను మన ఫ్రెండ్స్ బావా అంటుంది. దాంట్లో ఒకడు ఉంటాడు, వాడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తాడు. వాడు ఎట్టంటాడంటే, రామ్ నన్నే మర్చిపోయావా, మనం కలిసి చదువుకున్నాం కదరా, మనం ఎక్కడికెక్కడో ట్రిప్లు కూడా వెళ్ళాం, మమ్మల్ని ఎలా మర్చిపోతావరా అనేసి అంటాడు. ఇంకొకడు అంటాడు, ఏ రామ్ మనం వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళి స్నానం చేస్తుండగా నువ్వు మొసల్లా యాక్టింగ్ చేసి మమ్మల్ని అందరం భయపెట్టావు కదరా బాబు, అది కూడా మర్చిపోయావా అంటాడు. అప్పుడు రామ్ నాకేం గుర్తులేదు, మీరు ఎన్ని చెప్తున్నా అనేసి అంటాడు. అప్పుడు యామిని ఇలా అంటుంది, మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, నా రాముకి ఇట్లా అయ్యిందని, తన గతం గుర్తు చేసుకుంటే కాస్త టైం పడుతుంది, మిమ్మల్ని చూసినా గుర్తొస్తుందని మిమ్మల్ని కూడా పిలిపించాను, బాబుని మరీ ఫోర్స్ చేయొద్దు, తను రియల్గా తెలుసుకోమంటాడు, అదే మంచిది అంటుంది యామిని. సరే యామిని అంటాడు. సరే అనేసి, ఇదిగో రామ్ మనం అక్కడ వాటర్ ఫాల్ దగ్గర వీడియోస్ ఫోటో చూసా, కావాలంటే చూడు అని రాముకి తెచ్చి చూపిస్తాడు.
అవన్నీ చూసిన రాముకి ఇవన్నీ నాకు అసలు ఏం జరుగుతుంది అన్నట్టుగా చూస్తాడు. నాకు అసలు ఏమీ గుర్తుకు రావడం లేదు అనేసి యామినికి చెప్తాడు. సరేలే బావా అంటుంది. ఈలో ఫ్రెండ్స్ మనం ఎక్కడికైనా డిన్నర్కి వెళ్దామా అని అంటారు ఫ్రెండ్స్. అప్పుడు యామిని ఇలా అంటుంది, ఇప్పుడు వద్దు బావకి డిస్టర్బ్గా ఉంది కదా, నైట్ ఇంటికి వచ్చేయండి, నైట్ పార్టీ చేసుకుందాం అంటుంది. ఫ్రెండ్స్ అందరూ సరే యామిని, సరే రామ్, జాగ్రత్తగా వెళ్ళండి అంటూ వాళ్ళు అటు వెళ్ళిపోతారు. వీళ్ళు ఇటు వస్తారు, వీళ్ళు ఇటు బయలుదేరుతారు. అక్కడున్న కావ్య ఎలా అంటుంది, అసలు నా భర్తకు తెలియని ఫ్రె నాకు తెలియని ఫ్రెండ్సా, నా భర్తని ఎందుకు ఇది టార్చర్ చేస్తుంది అని అనేసి అలా చూస్తూ ఉంటుంది. తర్వాత మళ్ళీ బావా నీకు ఇంకో సర్ప్రైజ్ అంటుంది. ఇంకో సర్ప్రైజా, ఏంటది? నువ్వు అడుగుతుంటావు కదా మా అమ్మ నాన్న లేరా అని, అక్కడికి తీసుకువెళ్తానంటే నిజంగానా అనేసి రామ్ ఎగ్జైట్మెంట్తో నవ్వుతూ నిజంగానా యామిని అంటే అవును బావా పద అనేసి అంటుంది. ఈ లోపల కావ్య ఇలా అంటుంది, ఏంటి మా అత్త మామల్ని ఇది చూపిస్తుందా, ఎక్కడ అసలు వీళ్ళు ఫాలో అవ్వాలి, వీళ్ళు నా భావన ఏం చేస్తున్నారు, ఆయనకు మైండ్ మాది గతం మర్చిపోయాడని తెలిసి వీళ్ళు ఏ విధంగా వాడుకుంటున్నారు, యామినిని మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టేదే లేదు అనేసి యామిని కారు అయిపోయి కావ్య కూడా ఫాలో అవుతూ వెళ్తుందనమాట. అక్కడికి ఒక ఫామ్ హౌస్ దగ్గర తీసుకెళ్తుంది రామ్ని. రామ్ కారు దగ్గరని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు యామిని అని అడుగుతాడు. బావా ఇక్కడే ఇదే మన ఫామ్ హౌస్, నువ్వురా చెప్తాను, మీ అమ్మా నాన్న ఇక్కడే ఉన్నారు అంటాడు. అవునా ఇక్కడున్నారా, నాకు అసలు ఏమీ గుర్తు రావడం లేదు యామిని అంటాడు. లేదు బావా నీకు గుర్తు చేయడానికేగా నేనున్నది పద అంటుంది. తర్వాత రామ్ ముందుకెళ్తుండగా యామిని మనసులో ఇలా అనుకుంటుందన్నమాట, రామ్ నీకు జరిగిన ప్రతి చిన్న మూమెంట్ను కూడా నేను మిస్ చేసుకోను, ఎందుకంటే ఇవన్నీ ఉపయోగించి నువ్వు నా వాడిగా మార్చుకుంటాను అనేసి మనసులో అనుకుంటూ యామిని నవ్వుకుంటుంది. రామ్ దగ్గరికి వెళ్ళగానే ఎక్కడా మా మమ్మీ డాడీ అని అడుగుతాడు. అప్పుడు సమాధానం చూపిస్తుంది యామిని. ఏంటి మా అమ్మ నాన్న వీళ్ళ? అవును రామ్, మనం చిన్నప్పుడే మీ అమ్మ నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుంచి నిన్ను మా అమ్మ నాన్నే చూసుకున్నారు. మా నాన్నకి కానీ అమ్మకి కానీ నువ్వంటే అందుకే అంత ఇష్టం అని అంటుంది యామిని. ఏమో యామిని, నువ్వు ఇవన్నీ చెప్తుంటే నాకు అసలు గుర్తు రావడం లేదు. అసలు అమ్మ నాన్న చనిపోయారని కానీ వాళ్ళు ఇక్కడ సమాధులుగా ఉన్నారని కానీ నేను ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి వాళ్ళకి దండలు వేస్తాను, ఆ ఫీలింగే నాకు రావడం లేదు యామిని అంటాడు. లేదు రామ్, నీకు గతం గుర్తు చేయాలనే కదా ఎంత తీసుకొస్తున్నా అంటే రామ్కి మళ్ళీ తలనొప్పి వస్తుంది. అలా తల పట్టుకొని అట్లా చూస్తూ ఉంటాడు. అసలు ఏమవుతుందో నాకు, ఈ గతం ఏంటి, ఆ ఫ్రెండ్స్ ఏంటి, ఆ కాలేజీ ఏంటి, అన్నీ అలా ఆలోచిస్తూ తనకి తలనొప్పి విపరీతంగా వస్తుంది. అప్పుడు యామినితో ఎలా అంటుంది, యామిని నా వల్ల కాదు, నాకు తలనొప్పి బాగా వస్తుంది అని అంటుంది. అంటాడు రామ్. అప్పుడు యామిని ఎలా అంటుంది, బాబా నువ్వు ఒత్తిడి పడకు, రిలాక్స్గా ఉండు, నువ్వు గతం తెలుసుకోవాలని నీ ప్రయత్నం కాకుండా నేనే నీకు చూపించాలని అనుకున్నాను, అందుకని ఇవన్నీ చేస్తున్నా బావా, రా మీ అమ్మ నాన్నలకి దండలు వెయ్యి అని అంటుంది. అప్పుడు రామ్, లేదు నాకు అసలు అమ్మ నాన్న చనిపోయారని కూడా నాకు అనిపించడం లేదు, నేను వెయ్యను అనుకొని అలా చూస్తూ ఉంటాడు. పక్కన కావ్య ఆ గోడ ఒకటి ఉంటుంది, ఆ గోడ దగ్గరికి వెళ్ళి వీళ్ళు చెప్పే మాటలన్నీ వింటుంది. ఏంటి దీని ఫ్యాన్, దీన్ని దీని ఐడియాలోకి మా అత్త మామలు కూడా చంపేసింది అనమాట. అది మా ఆయన చిన్నప్పుడు. అసలు ఇది ఏం ఐడియా చేస్తుందో ఏం ప్లాన్ చేస్తుందో కూడా నాకు అర్థం కావడం లేదు. అసలు ఎంత దారుణంగా ఆలోచిస్తావా యామిని, అసలు మా బావకి నీకున్న సంబంధం ఏంటి, ఇవన్నీ నేను ఖచ్చితంగా తెలుసుకుంటా, అప్పుడు నీ పని చెప్తా అంటుంది యామిని. సరే ఇదంతా ఎలా ఉండగా రుద్రాణి ఇంటికి ఒక పిచ్చి హాస్పిటల్ నుంచి వస్తారు కదా డాక్టర్స్, వాళ్ళు పెద్ద వ్యాన్లో వస్తారు. ఎక్కడ పేషెంట్, ఎవరిని ఇబ్బంది పెడుతుంది అంటూ ముగ్గురు డాక్టర్లు లోపలికి వస్తూ ఉంటారు. అక్కడ బామ్మ, రాజు అమ్మ నాన్న, బాబాయ్, పిన్ని, అలాగే కావ్య అక్క కూడా ఉంటుంది, అదేనండి స్వప్న. అందరూ ఉండగా ఎవరండి మీరు, మీరు చెప్పా పెట్టకుండా లోపలికి వచ్చేస్తున్నారు అని అంటాడు ధాన్యలక్ష్మి భర్త. అంటే లేదండి ఇక్కడి నుంచే మాకు ఫోన్ వచ్చింది, ఇక్కడ పేషెంట్ అందరిని ఇబ్బంది పెడుతుందంట కదా, అది తెలుసుకుని తనను తీసుకువెళ్దామని వచ్చామంటే. అప్పుడు రామ్ తండ్రి ఇలా అంటాడు, అదేనండి రాజు తండ్రి, ఏంటి ఇక్కడ పేషెంటా, ఎవరో మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా ఉన్నారని అంటుంది. లేదన్నయ్య నేనే రమ్మన్నాను. రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అందరినీ ప్రశాంతంగా ఉండనివ్వా అని అడుగుతాడు రాజు తండ్రి. అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, నేను కాదన్నయ్య ప్రశాంతంగా ఉండనిచ్చేది, నీ ముద్దుల కోడలు, తన వల్లే కదా ఈ కష్టాలన్నీ మనకి అని అంటుంది. తన వల్ల ఏంటి? అవును తన వల్లే, రాజుకి కంటి నిండా మనం చూసుకుందామంటే లేడు, ఆ పిచ్చిదేమో రాజు బ్రతికే ఉన్నాడు బ్రతికే ఉన్నాడని అంటుంది. అసలు ఏంటి ఇదంతా అనే లోపల కావ్య వస్తుందన్నమాట. కావ్య వచ్చి ఏంటి ఇక్కడ అనేసినట్టుగా చూస్తూ ఉంటుంది, చాలా దీనంగా ముఖం పెట్టుకుని కావ్య. అప్పుడు కావ్య ఎలా అంటుంది, వచ్చావా మహాతల్లి, రామ్మ, నీ వల్లే ఇదంతా అనేసి అంటుంది. నా వల్ల అనేసి చూస్తుంది కావ్య. రుద్రాణి నిన్ను అసలు ఎవరు డాక్టర్ని పిలవమన్నారంటే బామ్మ గట్టిగా అరుస్తుంది. లేదు నేనే రమ్మన్నాను, ఎవరు నన్ను పిలవలేదు, డాక్టర్లు నేనే పిలిపించాను అని అంటుంది రుద్రాణి. అసలు ఏం చేయాలనుకుంటున్నావు కావ్యని అంటే, అవును కావ్యనా, ఇగో మా వదిన కూడా ఇలా కావడానికి కారణం ఈ కావ్యని. మా వదిన రాజు ఇంకా లేడని జీర్ణించుకున్న సమయంలో లేదు రాజు బ్రతికే ఉన్నాడు, నేను చూశానంటూ ఈ పిచ్చి పిచ్చి మాటలని పా మాట్లాడుతుంది కావ్య. అసలు తిన వల్ల మనకందరికి మనశ్శాంతి లేకుండా ఉంది. రాజుకి ఉత్తమ గతులు పొందాలని చేయాలనుకున్న కార్యక్రమాలన్నీ ఆఫ్ చేస్తుంది కావ్య అని అంటుంది. అప్పుడు బామ్మగారు ఇలా అంటారు, అసలు కావ్య గురించి నీకెందుకు, అపర్ణ గురించి నీకెందుకు, వాళ్ళిద్దరిని చూసుకోవడానికి మేమందరం ఉన్నాం కదా, అసలు నువ్వెందుకు మధ్యలో దూరుతున్నావు అని అడుగుతారు. అవును, నేను మధ్యలోనే దూరుతా, నా మేనల్లుడికి ఆత్మశాంతి కలగాలని నేను దీపం పెడుతున్నా కూడా నన్ను పెట్టనివ్వట్లేదు ఈ కావ్య అని అంటుంది. ఈ లోపల రాజు తండ్రి ఇలా అంటాడు, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్ సార్, డాక్టర్ గారు మీరు ఏమనుకోవద్దు వెళ్ళిపోండి అంటాడు. అప్పుడు డాక్టర్ గారు అంటారు, మీ ఫ్యామిలీ ఇష్యూస్ అంటే మీరు చూసుకోవాలి, అంతేగాని మా టైం ఎందుకు వేస్ట్ చేస్తారు అనేసి గట్టిగా కోపం తరుచుకుంటూ వాళ్ళు డాక్టర్స్ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత రుద్రాణి మళ్ళీ కావ్య దగ్గరికి వచ్చి, ఏం కావ్య, రాజును తీసుకొస్తానని వెళ్ళావు కదా, రాజేడి అలిగి కూర్చున్నాడు ఆ కారులో, మేము వెళ్ళి బ్రతిమలాడి తీసుకురావాలా అని అంటుంది. అన్న తర్వాత మీరు ఇంత ఎటకారంగా మాట్లాడకూడదు రుద్రాణి గారు అనేసి అంటుంది కావ్య. అప్పుడు రుద్రాణి అంట, అవునా, ఎటకారంగా కాదు, నేను సీరియస్గానే అడుగుతున్నా, మొన్నటి నుంచి రాజు బ్రతికే ఉన్నాడు, రాజును తీసుకొస్తాను అని చెప్పావు కదా, ఏటి రాజు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అని గట్టి గట్టిగా అరుస్తుంది రుద్రాణి. అప్పుడు మళ్ళీ కావ్యలా ఆలోచిస్తుంది, ఒకవేళ రుద్రాణి అని చెప్తే రాజు అక్కడ ఉన్నాడు, తన మెంటల్ కండిషన్ ఎట్లా ఉందని చెప్తే మళ్ళీ ఇది ఏదైనా చేస్తుందనే ఆలోచనతో ఉన్నాడు, కానీ నేను ఎక్కడున్నాడో నాకు తెలుసు, కానీ తనను తీసుకొచ్చే ప్రయత్నం అప్పుడే జరగదు అన్నట్టుగా మాట్లాడుతుంది కావ్య. ఆహాహా, వచ్చిందమ్మా, రాజును చూసావు కానీ తీసుకురావడం కుదరదు, ఎవరికి చెప్తున్నావు ఈ చిత్తువాగుడంతా అనేసి రుద్రాణి అరుస్తుంది. అరిస్తే కావ్యలా అంటుంది, మీరు అరిచినంత మాత్రాన అబద్ధం నిజం కాదు, నిజం అబద్ధం కాదు, నా భర్త బతికే ఉన్నాడు, నేను తీసుకువస్తాను అంటుంది కావ్య. అవునా, ఎప్పుడు తీసుకొస్తావు? ఒక నెలకు తీసుకొస్తావా, ఒక సంవత్సరానికి తీసుకొస్తావా, లేదా పది సంవత్సరాలకు తీసుకొస్తావా అని రుద్రాణి అడుగుతుంది. రుద్రాణి అడిగితే నాకు టైం తెలియదు, నేను ఖచ్చితంగా తీసుకొస్తాను అని అంటుంది కావ్య. అవునా, సరే అయితే నువ్వు అన్నదే నిజం అనుకుందాం, కానీ నాకు ఎప్పుడు తీసుకొస్తావనేది టైంతో సహా చెప్పు, అప్పుడే నిన్ను వదిలేస్తాను అంటుంది కావ్య. రుద్రాణి. కావ్య ఎలా అంటుంది, అటు ఇటు ఆలోచించి అసలు ఎందుకు ఈ టార్చర్, నా భర్త ఎక్కడున్నాడో చెప్తే ఇది ఏదైనా చేస్తుందనే కదా అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ కావ్య ఎలా అంటుంది, సరే మీరు ఎంత పట్టి పట్టి గుచ్చి గుచ్చి నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను ఒక్క విషయం చెప్పగలను. నా భర్త క్షేమంగా ఉన్నాడు, అది నేను చూశాను. మీకు నమ్మకం కదరా అంటే మీకు ఒక టైం అంటూ నేను చెప్పాలి కదా. అయితే సరే వినండి, ఇంకొక ముప్పై రోజుల్లో నా భర్తని ఇక్కడికి నేను తీసుకువస్తాను అనేసి అంటుంది. ఆ లోపల బామ్మగారు, రాజు, అమ్మ, నాన్న, పిన్ని, బాబాయ్ షాక్ అవుతారు. అక్కడ కవి గారు కూడా ఉంటారు. అసలు ఏమంటుంది కావ్య, రాజు బతికే ఉన్నాడా అని అన్నట్టుగా చూస్తారు. అవును. అప్పుడు బామ్మ ఇలా ఉంటుంది, అమ్మ కావ్య నువ్వేం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందా అంటే అప్పుడు కావ్య ఇలా అంటుంది, బా అమ్మమ్మ గారు మా ఆయన బ్రతికే ఉన్నాడు, నేను తీసుకువస్తాను, తీసుకువస్తే కానీ రుద్రాని రమ్మ రమ్మని అంటుంది కదా, కరెక్ట్గా ఈ రోజుతో ముప్పై రోజుల నాటికి నా భర్తని ఇంట్లోకి తీసుకువస్తాను తీసుకువస్తాను అంటుంది. అయితే రుద్రాని తీసుకురాకపోతే తీసుకువస్తానని చెప్తున్నాను కదా, ఒకవేళ నువ్వు తీసుకురాకపోతే అని అంటుంది రుద్రాని. సరే అయితే నేను తీసుకురాకపోతే నా భర్త ఫోటో ముందు నేనే దీపం పెడతా, నేనే నా భర్తకు ఉత్తమ గతులను అన్నీ చేస్తాను, ఈ రాజ్యాన్ని అంతా మీరే వేలండి అంటూ కోపంతో వెళ్ళిపోతుంది అక్కడి నుంచి కావ్య. వెళ్ళిపోయిన తర్వాత రుద్రాని ఏంటిది ఎంత ఖచ్చితంగా చెప్తుందంటే రాజు బ్రతికే ఉన్నాడు, ఆ చూద్దాంలే అనుకుంటుంది. తర్వాత బామ్మగారు అందరూ ఆలోచిస్తూ అలా కూర్చుంటారు. ఈ లోపల రేపు జరగబోయే ట్విస్ట్ ఏంటో మనకి చూపిస్తారు కదా. అయితే యామిని ఇంటికి కళ్యాణి కావ్య వెళ్తుంది. కావ్య వెళ్తూ డోరు రామే తీస్తాడు. తీసిన తర్వాత ఏంటండి మీరు రండి లోపలికి అంటూ కావ్యని లోపలికి తీసుకువెళ్తాడు. ఏంటి ఏమిండి అంటాడు కదా. కావ్య అలా చూస్తూనే ఉంటుంది. నన్ను తన భర్త భార్యగా గుర్తించలేని భర్త అన్నట్టుగా చూస్తుంది. లోపలికి పిలిచి కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపల యామిని వచ్చి ఎవరు మీరు, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది అని అంటుంది యామిని. రామ్ ఇలా అంటాడు, అవును నాకు తనతో పరిచయం ఉన్నట్టుగా తననే నాకు తెలిసినట్టుగా అనిపిస్తుంది అంటాడు రామ్. ఈ సీరియల్ చెప్పే విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి ప్లీజ్. మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు, ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి.